మనకి జాబ్ గ్రోత్ అనేది ఒకటి one of the important things basic మేజర్గా. సో జాబ్స్కి మనం జాబ్స్ తీసుకుని రావాలంటే మన కంపెనీ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రాష్ట్రానికి ఒక దిక్సూచి అయినటువంటి మన నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో vision 2047 action plan ready అయిపోయింది. సో దాని ప్రకారం మన ప్రతి నియోజకవర్గానికి ఒక ఆర్గనైజేషన్ క్రియేట్ చేశారు. దాని కింద as MLA as a head of the organization and ఒక 5 మెంబర్ ఒక స్పెషల్ ఆఫీసర్ని కూడా అపాయింట్ చేశారు. ఆయనే కాకుండా ఇంకొక 5 ఆఫీసర్స్ని కూడా ఇవ్వటం జరిగింది. అందరితోనూ కలిపి సమగ్ర అభివృద్ధికి యాక్షన్ ప్లాన్ ప్రిపేర్ చేయటం మొదలెట్టాం. ఆల్రెడీ ప్రిపేర్ అయిపోయింది దానికి. సో దీని ప్రకారం ఈచ్ డిపార్ట్మెంట్ వైజ్ మనకి ఎలా గ్రోత్ ఉండాలి, మినిమం ఆఫ్ 15% గ్రోత్ వచ్చేటట్లుగా టోటల్గా మనకి యాక్షన్ ప్లాన్ ప్రిపేర్ చేసుకుంటున్నాం. అదే రకంగా ప్రతి సెక్టార్లోనూ గ్రోతే కాకుండా ఇంకా కొత్తగా ఏం ఇంట్రడ్యూస్ చేసుకోవాలి, కొత్తగా ఏం విజన్ ప్లాన్ చేసుకోవాలి అనే దాని మీద కూడా చర్చించడం జరిగింది. సో మనకి అనేకమైన పథకాలు ఉన్నాయి ప్రభుత్వాల నుంచి, సెంట్రల్ గవర్నమెంట్ కానీ మనకి ఇక్కడ లోకల్ గవర్నమెంట్ కానీ అనేక పథకాలు ఉన్నాయి. ఈ పథకాలన్నిటితోనూ మనం ఇంటిగ్రేట్ చేసుకుని ప్రజలందరికీ చెప్పి బేసిక్గా అందరినీ ఇన్వాల్వ్ చేసుకుని మన గుడివాడ కూడా వన్ ఆఫ్ the top ఈ జీడిపిలో వన్ ఆఫ్ the top నియోజకవర్గాల కింద నిలపాలి అనే ఆశతోటి ఈరోజు డిస్కషన్ జరిగింది పూర్తిగా. సో దాని ప్రకారం అనేక రకాల పథకాలు వేసుకుంటున్నాం. దీంతోపాటు చంద్రబాబు గారు ప్రవేశపెట్టిన అతి గొప్ప ఆలోచన ఒకటి P4. P4 ఆలోచన ఏంటంటే బాటమ్ ఉన్న 20% ఆఫ్ the పీపుల్ని top 10% of the people hand holding చేసుకుని వాళ్ళు కూడా గ్రో అయ్యి అప్లోకి రావాల్సిన అవసరం ఉంది. కాబట్టి వాళ్ళందరినీ కూడా డెవలప్ చేసుకుని వచ్చి పేదరికం అనేది లేని ఆంధ్రప్రదేశ్ని చూడాలన్న చంద్రబాబు గారి కలని నిజం చేసే విధంగా గుడివాడలో ప్రయత్నాలు మొదలెట్టాం. సో అంతా ఈ P4 action plan ప్రకారం కూడా కొంతమంది యాక్షన్ ప్లాన్ ప్రకారం అనేక రకమైన ఉద్యోగ అవకాశాలు ఎలా క్రియేట్ చేసుకోవాలి, అలాగే ప్రతి ఇంటికి ఒక వ్యాపారవేత్త తయారవ్వాలి అనే ఉద్దేశంతో, ఇండస్ట్రియలిస్ట్ తయారవ్వాలి అనే ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు ఈ పథకాన్ని తీసుకుని వచ్చారు. సో దీంట్లో మా పూర్తి టైం పెట్టి దీంట్లో డెవలప్మెంట్, పీపుల్ డెవలప్మెంట్ మీద ఫోకస్ పెట్టుకుంటాం కూడా జరుగుతుంది. దీని ప్రకారం టాప్ 10% ఆఫ్ the ఇండస్ట్రీస్ని, అలాగే టాప్ 10% ఆఫ్ the పీపుల్ని ఐడెంటిఫై చేస్తున్నాం. లాస్ట్ బాటమ్ 20% ఆఫ్ the పీపుల్ని ఐడెంటిఫై చేసుకుంటున్నాం. వీళ్ళకి వాళ్ళకి అనుసంధానం చేసి ఒక్కొక్కరిని అటాచ్ చేసి గ్రోత్ ఎలా తీసుకురావాలనే దాని మీద పూర్తి డిస్కషన్ జరిగింది. దాంతోపాటు వీళ్ళని ఐడెంటిఫై చేస్తాం కూడా జరుగుతుంది. ఎన్ఆర్ఐస్ ఫర్ ఎగ్జాంపుల్, ఎన్ఆర్ఐస్ గుడివాడలో ఉన్న ఎన్ఆర్ఐస్ అందరు, గుడివాడ నుంచి వెళ్ళిన ఎన్ఆర్ఐస్ అనేక మంది ఎన్ఆర్ఐస్ కానీ వేరు వేరు స్థిరపడ్డ గుడివాడ వాసులు కానీ వాళ్ళందరినీ కూడా ఏకం చేసి గుడివాడ అభివృద్ధిలోకి వాళ్ళని కూడా పాలు పంచుకునేట్టుగా చేయాలనే ఆశతోటి నేను ముందుకు జరుగుతూ ఉన్నాను, నడుపుతూ ఉన్నాను. అలా అందరితోనూ మీటింగ్స్ పెట్టుకుంటాం జరుగుద్ది. అందరినీ కలిపి గుడివాడ అభివృద్ధిలో భాగస్వామ్యం కావాలని చెప్పి కోరుకుంటూ వాళ్ళందరినీ కూడా అలైన్ చేయబోతున్నాం. ఇంతేకాకుండా ఈ నియోజకవర్గంలో ఏం ఇండస్ట్రీస్ ఉన్నాయి, ఇంకా ఏం డెవలప్ చేయొచ్చు, మనకి పోర్ట్ వస్తుంది రేపు, మనకి రేపు ఒక మంచి 4 లైన్ హైవే వస్తుంది. సో ఇలాంటివన్నింటినీ ముందుకు తీసుకుని వీటిలన్నింటినీ కన్సిడరేషన్లోకి తీసుకుని ఎలా డెవలప్మెంట్ చేస్తూ వస్తే బాగుంటుంది అనేది కూడా ఆలోచిస్తూ ఉన్నాం. సో ఇలా అనేక అంశాలతోటి గుడివాడని మళ్ళీ రాష్ట్ర ముఖ చిత్రంలో నెంబర్ 1గా కనపడేట్ చేయటంలో నా కోరిక. సో గుడివాడ గురించి అందరూ గొప్పగా చెప్పుకునేటట్లుగా చేసే ఆలోచనతోటి ముందుకెళ్తున్నాం. దీనిలో ప్రధానంగా ఉద్యోగ కల్పన అనేది నాకు చాలా ఇంపార్టెంట్ థింగ్. సో దాని మీద కూడా నేను ఫోకస్ పెట్టుకుని నడిపిస్తున్నాను. So will go further and అతి త్వరలోనే మీకు యాక్షన్ ప్లాన్ రెడీ అయిపోయి మేమంతా యాక్షన్లో దిగబోతున్నాం. మీకు అందరికీ ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఇస్తానని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.